హాయ్ ఫ్రెండ్స్, ఇది పట్టపగలండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ చూసేది మీరు wzatco yuva plus అండి. అక్కడ చూడండి క్వాలిటీ చూడండి ఎంత చక్కగా వస్తుందో. పట్ట పగలండి, ఇది పగల డెమో. దీన్నైతే నేను అమ్మేయబోతున్నాను. రేపు 2 గంటలకు వచ్చే ఫుల్ వీడియో అయితే చూడండి. దీన్ని నేను మన ఆడియన్స్కి ఇచ్చేయబోతున్నాను. క్వాలిటీ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది మనకి 11,700 లూమియన్స్తో వస్తుందండి. 100 ఇంచ్ వస్తుంది. 10 ఫీట్ దూరంలో పెడితే పట్టపగలు కూడా స్పష్టంగా మనం చూడగలం. చూడండి ఇక్కడ ఎంత స్పష్టంగా ఉందో. ఆ టెక్స్ట్ కానీ విజువల్స్ కానీ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో చూడండి. చాలా క్వాలిటీ చక్కగా ఉందండి. కావలసిన వారు ఈ వాట్సాప్ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.